శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. శ్రీవాణి గిరిజాశ్చిరాయ దత్తతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీ పురుష సంపూజితా వస్తురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. నిన్నటి రోజు దుష్యంతుడు ఆ శకుంతల ఆశ్రమంలోనే ఉండిపోయాడు. ఆమె ఆతిథ్యం స్వీకరిస్తూ ఉన్నాడు. కానీ కణ్వ మహర్షి రాలేదు. తదుపరి దుష్యంతుడు శకుంతలని ఏకాంతంగా అడిగేశాడు, నిన్ను నేను గాంధర్వ విధిన వివాహం చేసుకోవాలనుకుంటున్నాను, నిన్ను ఈ భారతదేశానికి నేను మహారాణిని చేస్తానని చెప్పి అంటాడు. ఆమంటది, నిన్ను చేసుకోవడానికి నాకేం అభ్యంతరం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఆయన ఈమె బ్రాహ్మణ కన్య కాదు అని తెలిసింది. ఎందుకంటే అప్పటికి ఆ విశ్వామిత్రుడు ఆయన క్షత్రియుడు, ఆయన ఇంకా బ్రహ్మర్షి కాల, అందువల్ల క్షత్రియ కన్య, అందుకే నా మనసు ఆమె మీద పోయింది. అప్పుడు అడుగుతాడు ఆయన, ఎలాగైనా కానీ నిన్ను వివాహం చేసుకోవాలంటే ఆమె ఒక ప్రతి ప్రతిపాదన చేస్తుంది, నా నా కడుపును పుట్టే సంతానానికి మీరు భారతదేశానికి యువరాజును చేసేటట్టుంటే నాకేం అభ్యంతరం లేదంటది. ఆ విధంగా గాంధర్వ వివాహం అంటే అక్కడ మూడో మనిషి ఉండడు, పంచభూతాలు సాక్షిగా వారిద్దరు వచ్చేసి వివాహ బంధంలో వచ్చేసి ముడిపడతారన్నమాట. ఆ విధంగా వాళ్ళిద్దరు వివాహం చేసుకుంటే కొంతకాలం ఆయన ఆశ్రమంలో సంసారం చేసిన కారణంగా శకుంతల గర్భం దాల్చింది. తదుపరి దుష్యంతుడు కణ్వ మహర్షి రాకపోయేసరికి నేను ఇక రాజధానికి వెళ్ళిపోతున్నాను, అక్కడికి పోయి నేను మంది మార్బలంతో నేను మీ దగ్గరికి పంపిస్తాను, నువ్వు ఆ పల్లకిలో నీవు రావాల్సింది అని చెప్పని చెప్పి వెళ్ళిపోతాడు ఆయన. ఆయన పోయిన తర్వాత ఈ శకుంతల నవమాసాలు నిండి ఆమె ఒక మంచి రోజున ఆమె ఒక కుమారుడికి జన్మనిచ్చింది. ఆయనే భరతుడు. ఆ విధంగా కణ్వ మహర్షి వచ్చిన తర్వాత జరిగింది తెలుసుకొని చాలా సంతోషపడిండు.
చాలా కాలం అయిపోయింది, ఇంకా దుష్యంతుడు పంపల. కానీ పుట్టింట్లో ఉండడం చాలా రోజులు మంచిది కాదు కాబట్టి కణ్వ మహర్షి కొంతమంది ఆయన శిష్యుల్ని తోడిచ్చి రాజధానికి పంపిస్తారు. ఆ రోజు వచ్చేసి అక్కడ రాజధానిలో వచ్చేసి సభ తీర్చున్నాడు దుష్యంతుడు. శకుంతల సభా ప్రవేశం చేసి, మహారాజా, నేను నీ భార్యను, ఈ అబ్బాయి వచ్చేసి మీ కొడుకు, ఇతడు సామాన్యుడు కాదు, పులులు, సింహాలు, ఏనుగుల శార్భాలు, శార్దూలాలు వీటన్నిటిని కూడా కట్టేస్తాడు, అంత బలవంతుడు, నువ్వు మాకు ఇచ్చిన మాట నెరవేర్చుకోమంటాడు. యువరాజు పట్టాభిషేకం చేయమంటాడు భరతుడిని. అప్పుడు ఆయన అంటాడు, అసలు నువ్వెవరు, నాకెవరో నువ్వెవరో నాకు తెలియదు అని చెప్పని ఆయన బొంకతుడు. బొంకడానికి కూడా కారణం ఉంది. ఈ విధంగా వచ్చేసి అప్పుడు ఆమె చెప్పొద్ది, మహారాజా, నుతజల పూరితంబగు నూతులు నూరిటి కంటే ఒక బావి మేలు, మరి బావులు నూరిటి కంటే సత్క్రతువది మేలు, సత్క్రతు శతకంబు కంటే సుతుండు మేలు, సుత శతకంబు కంటే సునృత వాక్యము మేలు ఏరికిన్. నన్నయ్య గారు అద్భుతంగా వచ్చేసి ఇచ్చారు, చెప్తున్నారు చూడు. నుతజల పూరితంబైన నూతులు నూరిటి కంటే ఒక బావి మేలు అంటే మనకు సంతానం లేనివారు, సంతానం ఉన్నవారు కూడా వారు ఏదో మారుమూల ప్రదేశంలో బాటసారులు నడిచే తీర్థయాత్రలు చేసే ప్రదేశాల్లో ఒక నుయ్యిగాని తొవి ఇచ్చి అక్కడ ఒక చేతను పెట్టేసి ఆ నీళ్లు తాగితే ఆయన ఏ లోకంలో ఉన్నా కానీ దాంట్లో ఆరో వంతు పుణ్యం ఆయన ఖాతాలో పడుతూ ఉంటుంది. అంటే అంత పుణ్యం ఒక నుయ్యి దువ్విస్తే, నుయ్యి అంటే మెట్లు లేని బావిని నుయ్యి నుయ్యి అంటారనమాట. అటువంటి నుయ్యిలు నువ్వు వంద తవ్వించేదానికంటే కూడా ఒక బావి తవ్విస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే బావి ఉందనుకో, ఇక నీకు చేదతో చేదతో నీరు తోడాల్సిన పని లేదు. ఆ విధంగా మనం వచ్చేసి ఇప్పుడు ఒక బావి మేలు, బావికి మెట్లు ఉంటాయి, మెట్లు ఉంటాయి కాబట్టి దిగి నీళ్లు వచ్చేసి మనం తీసుకురావచ్చు. అటువంటి బావులు నూరిటి కంటే కూడా ఏదైనా ఒక యజ్ఞం చేస్తే మనం వచ్చేసి అది అన్నిటికంటే గొప్పది. అటువంటి యజ్ఞాలు వచ్చేసి మనం వంద యజ్ఞాలు చేసినా కానికంటే కూడా ఒక కొడుకును కన్నామనుకో, నువ్వు తరించిపోతావు, నీ వంశం తరించిపోద్ది. లేదు అటువంటి కొడుకులు నూరు మంది కంటే కూడా ఒక సత్యం పలకడం అనేది అన్నిటికంటే శ్రేయస్కరం మహారాజా, నీకు తెలియంది కాదు, సత్యం పలుకు అని చెప్పంటే అప్పుడు ఆయన చెప్పకపోవడానికి కూడా కారణం ఉంది.
ఈ తరువాత ఆకాశవాణి, ఆ శరీరవాణి అంటారు. అంటే శరీరవాణి అంటే వేదం, అది పలకద్ది. దుష్యంత మహారాజా, శకుంతల నీ భార్య, ఆ పిల్లవాడు నీ కొడుకు, నువ్వు స్వీకరించు అని చెప్పి అంటారు. అప్పుడు అక్కడ ఉండే ప్రజలు కూడా చాలా సంతోషపడినారు. వెంటనే వచ్చేసి తన భార్య బిడ్డల్ని దగ్గరికి తీసి ఆయన అప్పుడు ప్రజలకి చెప్తాడు, ఆ వీరు నిజంగా నా భార్య బిడ్డలేను, నేను ఎందుకు చెప్పలేకపోయినానంటే నేను మీ ప్రజలకి ఎవరైతే ఈ రాజ్యానికి నా తదుపరి వారసుడు యువరాజుగా పట్టపురాణిగా ఉండే ఆమెను వివాహం వివాహం చేసుకున్నప్పుడు ప్రజలు అందరికీ చెప్పి చేసుకోవాలా, నేను చెప్పకుండా చేసుకున్నా కాబట్టి వీళ్ళు నా భార్య బిడ్డ చెప్పలేకపోయినాను నేను అని చెప్పని అప్పుడు రంగ భరతుడికి యువరాజు పట్టాభిషేకం రంగరంగ వైభవంగా వచ్చేసి చేస్తారు. ఆ రోజు నుంచి భారతదేశం అని పేరు వస్తుంది ఈ దేశానికి. ఆ విధంగా వచ్చేసి మహాభారతంలో ఈరోజు మనం అద్భుతంగా భరతుడు వచ్చేసి ఆయన యువరాజు పట్టాభిషేకం చేసుకున్న దగ్గర మనం ఈ మహాభారతాన్ని ఆపాం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.